Come back, be with me, come to me again.
రానా ఒక్క నిమిషం. నిలబడు.
ఏం చేసింది డాడీ? మమ్మీ ఏం చేస్తుంది?
ఆశీర్వదించి.
అవునా?
బ్లెస్సింగ్.
బ్లెస్సింగ్సా? పండుగ స్పెషల్ ఏం చేస్తున్నావు డాడీ?
అరిసెలు.
అరిసెలు చేస్తున్నావు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రస్తుతానికి? అరిసెల్లో భాగంగా
పాకం పట్టు.
పాకం పడుతున్నావా? బెల్లం పాకమా? ఏం వేస్తున్నావు మరి దానిలో?
ఆ?
ఏం వేస్తున్నావు?
ఎలా?
ఓన్లీ బెల్లమేనా? పాకం అంతా అట్లా
పాకం.
ఎట్లా చేస్తారు వీటిని చెప్పు ఒకసారి. నైట్ అంతా బియ్యం నానబెట్టుకోవాలి. మార్నింగ్ మంచిగా ఫ్లోర్ పట్టుకోవాలా? పట్టినావు ఆల్రెడీ?
ఇక్కడ పట్టిస్తారు. కొంచెమే పిండి కాబట్టి మిక్సీ పట్టి
కొంచెం పిండి కాబట్టి మిక్సీలో సెట్ చేసుకోవచ్చు.
పట్టి జల్లెడ పట్టి.
ఆ పానకంలో ఇది వేసి కలపాలా,
ఉండలేకుండా.
ఉండ లేకుండా అట్లా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా. కింద స్టవ్ నడుస్తుంది, ఇంకా కింద వేడి ఉన్నదా? తీసేసినావా?
తీసేసి
స్టవ్ ఆఫ్ చేసినావా? రన్ అవుతుంది.
ఆఫ్ చేసి.
ఆఫ్ చేసినావా? ఏ షాన్ ఏం చేస్తున్నావు? ఎందుకు అట్లా అన్ని అల్లరి పనులు చేస్తావు? అట్లా అంటున్నావా? అనొద్దు, డైరెక్ట్ తాగేసేయాలి. ఇక్కడ పెట్టేసి వాటర్ వేస్ట్ చేయకు. పిండి ఎంత తీసుకున్నారు మరి?
2 గ్లాసులు.
2 గ్లాసుల పిండి. ప్రాసెస్ ఈజీగానే ఉంటుందా హార్డా?
ఏ పాకం బట్టి కాదు ఉంటుంది అంతే.
అంతే, ఇక అయిపోయింది నీకు. తర్వాత ఇక ఒత్తుకోవడమేనా?
కొంచెం చల్లారిన తర్వాత నూనె వేసి పూరీలు కాల్చుకున్నట్టు.
అంతేనా?
ఓకే, అంతే. ఇట్లా కన్సిస్టెన్సీ ఇట్లా రావాలి. అది చల్లారిందంటే కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ పెట్టుకోవాలి.
ఎప్పుడు నేర్చుకున్నారు ఇవన్నీ మరి?
సరే.
అంటే చూసి నేర్చుకున్నావా అట్లా?
చూసి.
ఓకే.
ఇంట్లో ఎవరికి రావు.
మీ ఇంట్లో ఎవరికి రావు అంతేనా?
ఇది వచ్చిందా?
అట్లా రావాలా?
ఇది చల్లారిందా? కొంచెం.
చల్లారిందంటే ఇక ఫైనల్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి.
ఇంకా మన చేయగలదు కదా.
అంతే కదా, కరెక్టే కదా.
మరీ అంత చల్లబడద్దు.
కన్నయ్య ఆల్రెడీ స్టార్ట్ చేసేసి చేయడం. ఎన్నైనా 1 2 3 4 5 ఆల్రెడీ అయిపోయినాయి. అప్పుడే స్టార్ట్ చేసేసింది ఫటాఫట్. అప్పుడే స్టార్ట్ చేసిన వర తల్లి. ఓ వా,
నువ్వు వచ్చుడేమో కానీ అది వెయ్యి.
ఏం తల్లి
నువ్వు వచ్చుడేమో కానీ అది వెయ్యి.
ఉందేనా?
Bike, car, truck, PC car, అలాగే పోలీస్ అందరూ ఉన్నారు.
అందరున్నారా? నువ్వు ఆడుకుంటున్నావా?
అందుకే ఇక్కడ ఐస్ క్రీమ్ ఉన్నాయి, అందుకే తింటున్నారు.
Okay daddy.
తినేసింది. ఇంకా ఇది చూడండి, ఐస్ క్రీమ్
Oil oil
తినేసాడు. డ్రాగన్ కూడా తినేసాడు. ఇక పోలీస్ కూడా తినేసాడు. తినేసాడు.
ఇట్లా పొంగి కలర్ మారాలి కదా, అట్లా పొంగి కలర్ మారేంత వరకు ఉంచాలి ఇక మెల్లిగా.
తింటావా?
ఆహా, భలే ఫ్రై అయింది.
S for soup. S for soup.
మీ మదర్కి ఇష్టం వారా ఇది బాగా?
Thumbs up.
మరి పంపిస్తున్నావా?
Thumbs up.
పంపివ్వాలి.
కొంచెం కదా.
అట్లా చెప్పాలి అత్తలేవు మనకి.
నీకు చేయడానికి ఓపిక లేకున్నా కూడా చేస్తున్నావు కదా మీ అమ్మ కోసం.
డాడీ వాటర్ కావాలి. పోలీస్ ఇక్కడున్నాడు.
ఇంకా 1 ఇయర్కి ఒకసారి
1 ఇయర్కి ఒకసారి కదా. చెయ్యి.
ఓపికంటే మంచిగా బాగానే చేస్తుంది కానీ
ఓపిక లేదు, ఇదే బలవంతంగా అయ్యింది కదా ఇంతసేపు నిల్చోవాలంటే.
అయితే వీడు వీడు టంగ్లో ఉన్నా.
అయినా బాగానే అవుతాయి, అయినా బాగానే అవుతాయి. గజాని కంటే ఎక్కువనే అయ్యేటట్టు.
అంతేనా?
మిత్ర
రెండు గ్లాసులే కదా తీసుకుంది.
మన పాలు
ఓకే,
మళ్ళీ కొంచెం మిగిలింది అది.
మిగిలిందా?
అది పసుపు మొగ్గు కానీ తక్కువ. ఇవి నేతిలో కాలుతారు కదా చాలా మంది నెయ్యిలో.
అదే నెయ్యిలో కాలుస్తే నేను తెస్తా అని చెప్పిన.
గింతగానే నెయ్యి ఏడదెత్తా 300 3000 అంత.
కరెక్టే. ఇప్పుడు హాఫ్ కేజీకి అది 500-600 ఉంది.
డాడీ డాడీ
అది కాలాలంటే కనీసం ఎంత పడుతుంది?
డాడీ,
ఇక నెయ్యితో చేస్తే వేరే టేస్ట్ ఉంటుంది కదా.
నీకు
ఏంటి నాన్న నాకోసమా? అయ్యా వద్దు, నా కోసం. నేను ఇవి తింటున్నా, ఇక నేను ఇవి తింటున్నా,
ఇది తిన్నా.
ఇంకా నేను ఇవి తింటున్నా. అది వద్దే, నేను ఈరోజు తినా, ఈరోజుకి ఇవి తింటున్నా. ఇగో బాగున్నాయి, ఇవే తింటా, సరేనా?
ఇగో.
నాకు అది వద్దు బేట, నువ్వు తినేసి. నువ్వు తింటావా? తినవా? అక్కడ పెట్టేసేపు, ఇంట్లో పెట్టు, ఇంట్లో పెట్టుపోయి. అయ్యో నా తండ్రి.
రోజు నీ బ్రేక్ఫాస్ట్ ఇదానా?
అనుకుంటున్నారా? ఇవాళ స్టార్ట్ చేస్తున్నా.
ఏంటి ఏంటి అది?
మొలకలు, కొన్ని డ్రై ఫ్రూట్స్,
శనగలు,
శనగలు, పెసళ్ళు. ఇంకా రెండు మూడు తెచ్చుకోవాలి కానీ తెస్తా, తర్వాత తెస్తా వీలైనప్పుడు.
కొన్ని పాలు.
పాలు ఇలా కొద్దిగా హనీ వేసుకోవాలి, ఉంటే నిమ్మకాయ కూడా వేసుకొని తింటే అది బ్రేక్ఫాస్ట్ మార్నింగ్.
మామయ్యని కలుద్దామని దేవునిపల్లిలోని వాళ్ళ పొలం దగ్గరికి వచ్చినాము. ఎట్లాగో పొలం దగ్గరికి వచ్చినామని చెప్పి మామయ్య ఉల్లి ఆకు, టమాటాలు, మిరపకాయలు తెంపిస్తాను అంటున్నాడు.
కడిగి ఆరబెట్టాలి అవి.
ఇక్కడ పొలంతో పాటు అంటే వరి వేయడంతో పాటు ఇట్లా చిన్న చిన్నగా వేస్తూ ఉంటారు. వంకాయ చెట్లు ఇవన్నీ వేసారు. ఇక చూడండి ఇవన్నీ టమాటావి, వీటితో పాటు మిరప అవి కూడా ఉన్నాయి. చూడండి పొలం లొకేషన్ ఎంత బాగుందో. నిజంగా పల్లెటూరు వచ్చిందంటే మనకు ఒక రకమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఎందుకంటే నేచర్కి మనకు ఉన్నటువంటి అలాంటి బంధం ఉంటుంది మనకి. అక్కడ బైక్ పెట్టేసిన. ఇదంతా ఉల్లి తోట. ఈ ఉల్లి ఆకులు తెంపుతున్నారు మామయ్య. అవి ఇంకెక్కువ కాలేదు, కానీ పొడుగు పెరగడం మాత్రం ఆకులు చాలా భారీగా పెరిగినాయి. కానీ ఉల్లి మాత్రం ఇంకా ఏం కాలేదు, జస్ట్ స్టార్టింగ్ పొజిషన్లోనే ఉన్నాయి. నిజంగా ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చూడండి. సూపర్ అంటే సూపర్. అవన్నీ కడగడానికి అక్కడ తీసుకెళ్తున్నారు మామయ్య. ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పండగ శుభాకాంక్షలు.